హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇందిరా గార్డెన్ కు స్వాగతం. ఈ రోజైతే మిద్దె తోటలో జంబో హార్వెస్ట్ అన్నమాట. తోటలో బీరకాయలు, ఆనంకాయలు, ఎన్నో రకాల కూరగాయలు. మరి అవన్నీ నేను చెప్పే కన్నా చూస్తూ తెంపుకుందాం పదండి. ఇక్కడ తోటలో ఆనంకాయ చూడండి, ప్రతి వారం ఒక ఆనంకాయ వస్తుంది మనకి. మంచిగా సాంబార్లు వేసుకోవచ్చు, అలాగే ఆనంకాయ పప్పు చేయొచ్చు, ఆనంకాయ కర్రీ చేయొచ్చు. మంచి లేత రౌండ్ ఆనంకాయ. అలాగే ఇక్కడ బీరకాయలు ఉన్నాయి, బీరకాయలు గిట్ట తెంపేసుకుందాం. ఇది చూడండి, ఇంతకుముందు తెంపినప్పుడు చిన్నగా ఉండేది, ఇప్పుడు చూడండి పెద్దగా అయిపోయింది. మళ్ళీ ఇంకొకటి ఇక్కడ వస్తుంది, ఇది నెక్స్ట్ టైం తెంపుకుందాం. అలాగే ఇక్కడ ఒక చిన్న పిందె గిట పట్టింది. ఇప్పుడు ఇది తెంపినాం కాబట్టి ఈ రెండు మళ్ళీ పెద్ద సైజు వస్తాయి. ఇక్కడైతే ఒక చిన్నది ఉంది, పెరగట్లేదు, తెంపుకుందాం. ఇక్కడ కూడా ఒక లేతది ఉంది, కానీ వదిలేద్దాం, కొంచెం లావు గాని. ఇక్కడ ఒకటి ఉంది, ఇది తెంపుకుందామా? ఇది గిట అట్లే ఉంది, నెక్స్ట్ టైం తెంపుకుందాం. అన్ని చిన్న చిన్న పిందెలే ఉన్నాయి. ఇక్కడ కాకరకాయలు విత్తనాల కోసం వదిలిన కదా, మళ్ళీ ఒకటి పండు పండింది చూడండి. ఇక చూడండి ఎట్లా ఇచ్చుకుందో. ఇప్పటికి 4-5 పండ్లు తెంపేసిన, ఒక్కొక్క దాంట్లో 10-14 ఉన్నాయి. ఇక ఈ దాంట్లో గిట ఇంచుమించు 10 విత్తనాలకు ఉన్నాయి. ఇక చూడండి, ఇది నిన్న సాయంత్రం పండు పండితే తెంపిన. ఇక ఇంట్లో గిట ఇన్ని విత్తనాలు ఉన్నాయి. ఇట్లా మంచిగా వస్తున్నాయి చూడండి. నేను 10-15 కాయలు విత్తనానికి వదిలే కదా, ఇక రోజు 1-2 ఇట్లా పండ్లు పండి విత్తనాలు అయితే సేవ్ అవుతున్నాయి అన్నమాట. ఇంకా ఇక్కడ డ్రాగన్ ఫ్రూట్ ఉంది ఒకటి, తెంపేసుకుందాం. అక్కడ లోపలికి ఉంది, చాలా పెద్ద సైజు వచ్చింది. ఒకటే డ్రాగన్ ఫ్రూట్ కాబట్టి పెద్ద సైజు వచ్చింది. అలాగే ఇచ్చుకుంది చూడండి. నేను అక్కడ ఉంది కదా ఇంకా పండు పండలేదు అనుకున్నా, ఇక చూడండి ఎట్లా ఇచ్చుకుందో, మన సీతాఫల్ పండు ఇచ్చుకున్నట్టు ఇచ్చుకుంది అనమాట. ఇక చూడండి మంచిగా ఉంది కదా, పెద్ద సైజు ఒకటే వచ్చింది కాబట్టి పెద్ద సైజు వచ్చింది. 2-3 వస్తే చిన్నగా వస్తాయి అన్నమాట. ఇంకా ఈ రోజు అయితే ఒక డ్రాగన్ ఫ్రూట్ తెంపుకున్నా. ఇంకా ఇక్కడ అన్ని స్వీట్ లెమన్లు ఉన్నవి, ఈ స్వీట్ లెమన్ గిట్ట తెంపుకుందాం. ఇంచుమించు అన్ని పండ్లు అయినాయి అనమాట. ఒక 5-6 పండ్లు ఉన్నవి, ఇంకా తెంపేసుకుందాం. ఇవి కూడా పెరగట్లేదు మరి ఎందుకో ఏమో, అంటే నాకు తెలిసి బలమే సరిపోవట్లేదు. చూడండి ఇవన్నీ స్వీట్ లెమనే. ఇక పండ్లు పండ్లు అయినాయి అన్ని తెంపుకుందాం.
ఇంకా చెట్టుకు మళ్ళీ పూత వస్తూనే ఉంది. ఇంకా ఓ 10 కాయల్లాగా ఉన్నాయి చూడండి ఈ చెట్టుకు. ఇక చూడండి ఇన్ని స్వీట్ లెమన్ గిట్ట వచ్చేసినాయి, ఇంచుమించు ఒక 10 వచ్చేసినాయి చూడండి. కాకపోతే సైజ్ అనేది చిన్నగా ఉన్నాయి. ఇక్కడ లాంగ్ బీన్స్ చూడండి ఎంతింత పెద్దగా వచ్చినాయో. ఈ రోజు చాలా ఉన్నాయి లాంగ్ బీన్స్, ఇంకా అన్ని తెంపుకుందాం. ఇక చూడండి గుత్తులు గుత్తులే, లేతగా మంచిగా ఉన్నాయి చూడండి. మంచిగా ఫ్రై చేసుకుందాం, చపాతీకి తిందాం, సూపర్ టేస్ట్ ఉంటుంది, ఆరోగ్యం గిట్ట మంచిగా ఉంటుంది. చూడండి గుత్తులు గుత్తులు పొడుగు పొడుగు లాంగ్ బీన్స్. ఇక్కడ చూడండి ఈ బకెట్ లో బెండ చెట్టు అలాగే బీన్స్ మొక్క పెట్టినా. బీన్స్ అనేది అంత ఎదగలేదు, కానీ 2 బీన్స్ వచ్చేసినాయి. ఇక్కడ గిట్ట ఉన్నది చూడండి ఎంత పొడుగో బీన్స్ అయితే, ఇంకా పొడుగు పొడుగు బీన్స్. ఇంకా ఇక్కడ గిట్ట చూడండి బీన్స్ పొడుగు పొడుగు ఎట్లా వచ్చినాయో. కానీ ఈజీగా వచ్చే పంట ఈ లాంగ్ బీన్స్ అయితే. ఇక్కడ చూడండి గుత్తులు గుత్తులు ఎట్లొచ్చిందో లాంగ్ బీన్స్. ఇంకా చాలా సన్నం ఉంది, కొంచెం లావు లావు అయింది, తెంపుకుందాం. భలే పొడుగు పొడుగు ఉంటాయి చూడండి ఇవి. మనకు తెంపడానికి గిట్ట భలే ఇష్టంగా ఉంటది అనమాట ఇంత ఇంత పొడుగువి. చెట్టు నిండా కాయలే. ఇక చూడండి ఇంత వచ్చేసింది. ఇక్కడ గిట్ట ఉన్నాయి, తెంపుకుందాం. గుత్తులు గుత్తులే చూడండి, ఏ చెట్టుకు చూడు గుత్తులు గుత్తులే. ఇక నేను వీటికి అయితే సపోర్ట్ ఇయ్యలేదు, వదిలేసిన. ఇక ఎక్కడంటే అక్కడ వాక్కపోతుంది. ఇక చూడండి ఎంత వచ్చిందో లాంగ్ బీన్స్, మంచిగా సరిపోని వచ్చింది చూడండి మన కూరకు. పొడుగు పొడుగ్గా ఎంత నీట్గా ఉందో చూడండి. ఒక 2 టమాటాలు ఉన్నాయి, తెంపుకుందాం. అలాగే ఇక్కడ పచ్చిమిర్చి ఉన్నాయి. ఇక చూడండి పచ్చిమిర్చి పండ్లు వండిపోయినాయి, చెట్టు నిండా పచ్చిమిర్చి. ఈరోజు పచ్చిమిర్చి గిట చాలా వస్తాయి అన్నమాట. ఇక చూడండి ఇవి దెబ్బ దెబ్బ తెంపితే కొమ్మలు ఇరిగిపోతాయి. నీటుగా నిదానం తెంపుకుందాం. ఎంతెంత పొడుగు వచ్చినాయో చూడండి. కారం మిర్చి ఇవి గిట ఒక్క చెట్టుకు ఇన్ని కాయలు వచ్చాయి చూడండి. ఇంకా అవి వండుకోక ఇక చూడండి చక్కటి మిరపకాయలు, ఒక రకం అన్నమాట. ఇవాళ రకరకాలు ఉంటాయి పచ్చిమిర్చి గిట, ఒక్క రకం అని కాదు, ఎన్ని రకాలు.
ఇంకా ఇదొక రకం చూడండి ఎట్లుందో, చెర్రీ లాగా బుల్లెట్ మిర్చి ఇది, భలే కారం అన్నమాట. ఇంకా ఇక్కడ ఉన్నాయి తెంపుకుందాం. ఇక చిన్న చిన్న చెట్లకు ఎట్లొచ్చినాయో చూడండి. మనకు వర్షాకాలం రాగానే మిరప చెట్లకు ముడత అనేది రాదు, ఏ రోగం అనేది ఉండదన్నమాట. మిరపకాయలు మంచిగా కాస్తాయి. ఇక చూడండి ఎన్ని కాయలు వచ్చినాయో లావు లావుగా. ఇంకా ఇక్కడ గిట అన్ని బుల్లెట్ మిర్చే చూడండి. ఇక చూడండి ఇట్లా కొమ్మ లేపితే కనిపిస్తాయి. ఇక ఇవన్నీ కొంచెం ముదిరిన కాయలే, అవసరం ఉన్నన్ని తెంపుకుందాం. ఎక్కడ పోతాయి, మన తోటలోనే ఉంటాయి కదా. రకరకాల మిర్చీలు మళ్ళీ స్టార్ట్ అయిపోయినాయి. ఇప్పుడు మీరు చూస్తారు ఎన్ని రకాలు తెంపుతానో మిరపకాయలు. నేను ఇప్పటికే ఇది మూడో రకం అన్నమాట. ఇగో ఎట్లున్నాయి చూడండి, ఈ మిరపకాయలు ఇట్లుంటాయి. బుల్లెట్ సూర్యముఖి మిర్చి ఇవి పైకి చూస్తుంటాయి. ఇవి గిట చూడండి ఎట్లున్నాయో. కొన్నేమో కిందికి చూస్తాయి, కొన్నేమో మీదికి చూస్తాయి. ఇంతకుముందు ఇదే మోడల్లో కిందికి చూసేవి తెంపినాం. ఇవి ఇట్లుంటాయి చూడండి. చూసిరు కదా, ఇదొక రకం. ఇంకా చెట్టు నిండు ఉన్నాయి. మీకు చూపించడం కోసం నేను కొన్ని కొన్ని తెంపుతా, అన్ని తెంపుకొని ఏం చేస్తా. ఇంకా ఇక్కడ ఇంకో రకం మిర్చి చూడండి. వీటి ఆకులు చూస్తేనేమో పెద్ద పెద్దగా ఉంటాయి, కాయలు చూస్తేనేమో చిన్న చిన్నగా ఉంటాయి. ఇగో ఇట్లుంటాయి అన్నమాట కాయలు. ఇగో ఇదే సైజు, ఆకేమో పొడుగ్గా, కాయనేమో చిన్నగా. ఇంకోటి చెట్టుకు కనిపించవు అనమాట ఈ కాయలు. ఇంత ఇంత ఉన్నప్పుడే పండ్లు అవుతాయి, కానీ విపరీతమైన కారం. ఇది మన గార్డెన్ ఫ్రెండ్ నర్సరీ మేళకి వెళ్ళినప్పుడు శ్రీమతి గారు ఇచ్చారు నాకు. విత్తనాలు ఇవ్వడమే కాదు, ఇలాంటి కాయలు కూడా తెంపుకొచ్చి ఇచ్చింది. ఇట్లుంటాయి ఈ మిర్చి విత్తనాలని. ఇక చూడండి, చిన్న ఉన్నప్పుడే పండ్లు పండుతున్నాయి. ఇట్లా ఇదొక మోడల్ అన్నమాట. ఇట్లా చెట్టుకు చిన్నగా ఉంటాయి, కాయలు కనిపించవు, ఆకులే కనిపిస్తాయి. కానీ క్రాప్ అనేది తక్కువ ఉంది. ఇంకా అలాగే ఇక్కడ చూడండి, ఇది ఒక రకం మిర్చి. ఈ చెట్టుకు తక్కువ ఉన్నాయి, ఇంకా వేరే చెట్టుకు చాలా ఉన్నాయి. ఇప్పుడు తెంపుకుందాం. ఇవన్నీ మిర్చి మొక్కలే చూడండి. ఇంకా ఇక్కడ గిట చూడండి, ఇదొక రకం మిర్చి.
మనకు ఈ మిర్చిలో గిట పైకి చూసే మిర్చి ఉంటాయి, ఇట్లా కిందికి చూసే మిర్చి ఉంటాయి అన్నమాట. పైకి చూసేటివి ఇంకా ఎక్కడున్నాయో చూసుకోవాలి. చెర్రి మిర్చి కాకపోతే కిందికి వస్తాయి కాయలు. ఇంకా పైకి వచ్చేటివి ఉన్నాయి మన తోటలో మొక్కలు, కానీ అవి ఎక్కడున్నాయో చూసుకొని తెంపుకోవాలి. ఇక చూడండి ఎంత పెద్దగా అయిందో చెట్టు. ఇక చెట్టు నిండా ఇక ఇట్లా ఉంటాయి అన్నమాట మిరపకాయలు. ఇవి గిట భలే కారం అన్నమాట. ఇట్లా వర్షాకాలము రాగానే మన తోటలో రకరకాల మిరపకాయలు, కారం కారం మిరపకాయలు ఇట్లా కాస్తుంటాయి చూడండి. ఇంకా ఇవి గిట కొన్ని తెంపుకుంటా మస్తున్నాయి చెట్టుకి. చెప్పిన కదా మీకు చూపించడం కోసమని. ఇగో ఇది ఒక రకం అన్నమాట చెర్రీ మిర్చిలో. బెండ చెట్టులో చూడండి కారం మిర్చి. ఇంతకుముందు ఒక రోజు పిడికెడని కాయలు వచ్చినాయి, మళ్ళీ ఇప్పుడు ఉన్నాయి చూడండి. మనం ఫస్ట్ తెంపినాం చూడు అట్లాంటి మిరపకాయ. ఇంకా ఇక్కడ బ్లాక్ మిర్చి చూడండి, చెట్టు నిండా ఎట్లున్నాయో, నిండా చెట్టుకు. ఇంకా ఇవి గిట కొన్ని తెంపుకుందాం. ఈ బ్లాక్ మిర్చి గిట విపరీతమైన కారం, అన్ని ముదిరిపోతున్నాయి. ఇంకొక 10-15 ఇవి గిట తెంపుకుందాం. రెండు మొక్కలు ఉన్నాయి ఇప్పుడు మా తోటలో ఇవి. ఇంక ఇప్పుడు రెండు మొక్కలకు చెట్టు నిండా కాయలే. ఇక చూడండి ఇట్లుంటాయి. ఇక చాలు, ఇంకా అక్కడ తెంపుకుందాం కొన్ని. ఈ చెట్టుకి ఇంకా బాగానే ఉన్నాయి చూడండి. ఇగో ఇక్కడ గిట చాలా ఉన్నాయి, నేను చూసుకోలేదు. ఇక చూడండి ఈయన్నే ఉన్నది మనం మర్చిపోతాం, ఇట్లా వస్తాయి అన్నమాట మిరపకాయలు. ఇంకా ఈ చెట్టు గిట చూడండి, చెట్టు నిండా కాయలే, కానీ చెట్టు మాత్రము ముడతొచ్చేసింది మొత్తం. కాయలు మాత్రం బాగానే ఉన్నాయి, పండ్లు గిట పండినాయి చూడండి. ఇప్పుడైతే పచ్చిమిర్చి 100 రూపాయల కేజీ ఉన్నవి. మనకి ఇట్లా రేట్లు ఉన్నప్పుడు మిరపకాయలు వస్తే ఇంకా సంతోషం అన్నమాట. ఇక చూడండి ఇట్లుంటాయి ఇవి. ఇంకా ఇక్కడ గిట ముడత వచ్చింది, కానీ కాయలు ఉన్నాయి చూడండి. నేను అన్ని కారం కాయలే అనమాట, రకరకాలు. ఇంకా ఇక్కడ గిట చూడండి బ్లాక్ మిర్చి ఎంతింత పెద్దగా అయినాయో కాయలు, పెద్దగా కాదు ఇక పండ్లు గిట అయిపోయినాయి చూడండి. ఇగో ఇవన్నీ పండ్లు పండుతున్నాయి, చిలక ముక్కులు ఉన్నట్టే ఉన్నాయి చూడండి. పండు మిర్చి రెడ్డుగా. ఇక కొన్ని తెంపుదాం, గట్టిగా అయిపోయినాయి ఇండ్ల విత్తనాలు. ఇక కొన్ని విత్తనాలకు వదులుకుందాం.
ఇక చాలు ఇవి గిట. ఇక చూడండి, ఇంచుమించు 7-8 రకాల మిరపకాయలు అయితే ఇన్ని తెంపుకున్నాం. ఇంకా చెట్ల నిండా కాయలే ఉన్నాయి. నేను మీకు చూపిద్దామని రకరకాల మిరపకాయలు ఇట్లా తెంపి చూపించిన. ఇక చూడండి, ఇప్పుడు రకరకాలు మనం అడుగు తీస్తే తెలుస్తాయి. ఇక చూడండి, ఇంచుమించు 7-8 రకాలు. ఇందులో ఉన్నాయన్నీ స్పైసీ అన్నమాట, అంటే ఎక్కువ కారం ఉంటాయి. ఇట్లా మన తోటలో రకరకాల మిరపకాయలు పండించుకోవచ్చు చూడండి. ఇంకా తోటలో గోకరకాయ చూడండి, పొడుగు పొడుగ్గా వచ్చేసింది, ఇంకా మంచిగా వస్తుంది. ఇప్పుడైతే గోకరకాయ విపరీతంగా వస్తుంది మనకి. చూడండి ఎంత ఇంత పొడుగో. ఈ గోకరకాయ గిట వర్షాకాలంలోనే ఎక్కువ వస్తుంది. కాకపోతే అంతా రోగం వస్తుంది చూడండి గోకర చెట్లకి. ఇగో ఇట్లా నల్లగా రోగం వచ్చేస్తుంది, పురుగు తగిలినట్టుంది, చూసుకోలేదు నేను. ఇగో ఇట్లా అంతా రోగం వచ్చేస్తుంది చూడండి. ఇక స్ప్రే చెయ్యాలి. ఇట్లా కూరగాయలు పండించడం అంటే చాలా కష్టము. ఇంత మంచి పంట వస్తుందంటే దీని వెనకాల ఎంత కష్టం ఉంటుందో పండించే వాళ్ళకు మాత్రమే తెలుస్తుంది. ఇట్లా పురుగు వచ్చినప్పుడు ద్రావణాలు స్ప్రే చేసుకోవాలి, కలుపు తీసుకోవాలి. వాన ఎక్కువ వచ్చినా కష్టం, వాన లేకపోయినా కష్టం. ఇక్కడైతే ఎంతింత పొడుగో చూడండి. ఈ మొక్క అయితే భలే ఇచ్చే అడుగు నుండి కాసుకుంటూ వస్తుంది. ఇప్పుడు ఇంచుమించు పావు కేజీ కాయ ఈ ఒక్క చెట్టుకే వస్తుంది చూడండి. అంటే కొంచెం లావు అయ్యేదాకా వదిలిన కదా, కొంచెం మనకు బరకత్ ఉండాలంటే కొంచెం లావు అయ్యేదాకా వదులుకోవాలి, అంటే మరీ ముద్రేదాకా కాదు. ఇక చూడండి ఇంత ఎట్లుంది చూడండి. ఇంకా ఈ లావు లావు తెంపుకొని మళ్ళీ నెక్స్ట్ టైం ఆ లేత తెంపుకుందాం. ఇంకా ఇక్కడ గిట్ట ఉంది చూడండి. ఇంకోటి, ఈ గోకర చెట్లు అడ్డం పడుతున్నాయి. వీటి వేరు అనేది ఒక్కటే వేరు మీద ఉంటది, చుట్టూ పిల్ల వేర్లు ఉండవు, అందుకే కింద పడుతుంది. మనం ఇట్లా సపోర్ట్ ఇచ్చుకోవాలి. ఇక ఇక్కడ గిట మస్తు ఉంది చూడండి ఈ చెట్టుకు. ఇక చూడండి, నేను కట్టెలు సపోర్ట్ ఇచ్చుకున్నా కింద పడుతున్నాయని. వర్షము గాలి వచ్చినప్పుడు అయితే ఇక మొత్తం అడ్డం పడతాయి, అందుకే మనం ముందే సపోర్ట్ ఇచ్చుకోవాలి. ఇక్కడ గిట చూడండి ఎంత ఇంత పొడుగైందో గోకరకాయ.
ఇక్కడ అడుగు నుండి కాస్తుంది. ఇది చూడండి ఎంత వచ్చానో, ఇంకుంది. ఇక్కడ నెమలి తోటకూర చూడండి ఎంత మంచిగా వస్తుందో. తోటలో అయితే తోటకూరలు గిట రకరకాలు ఉంటాయి. ఇది నెమలి తోటకూర, అందరికీ తెలిసిందే. మంచిగా వస్తుంది చూడండి. ఇట్లా అక్కడక్కడ ఆకుకూరలు ఉంటే గిట మనకు ఒక రోజుకు సరిపోని ఆకుకూరలు వస్తాయి అన్నమాట. ఒక్కొక్క కుండీలో ఒక్కొక్క మొక్క ఉన్నా మనకు సరిపోతుంది కూరకి. ఇక్కడ కూడా చూడండి, మొక్క పొడుగ్గా కాయ పొడుగ్గా ఎట్లా కాసిందో. బుట్టి నిండిపోయా. ఇంకా తోటలో అయితే చిక్కుడుగాయ గుత్తులు గుత్తులుంది. ఇప్పుడు ఈ గుత్తుల చిక్కుడుగాయ అంతా తెంపుకుందాం. ఇక చూడండి మొత్తం గుత్తులే. ఇక పురుగు తినేది పురుగు తిన్నది, రాలిపోయేది రాలిపోయింది, ఇంకా వచ్చేది వచ్చింది. ఇక దోమ గిట పట్టింది చూడండి చిక్కుడుకు, నల్ల దోమ. బయో ఫర్టిలైజర్ స్ప్రే చేస్తే పోద్ది. ఇంకా ఈ కూరగాయలన్నీ తెంపినాక స్ప్రే చేసుకోవాలి. మనం ఎప్పుడే కానీ ఏవైనా ద్రావణాలు స్ప్రే చేయాలంటే కూరగాయలన్నీ తెంపుకున్నాకనే చేయాలి. చిక్కుడు చెట్లకు, చామంతి చెట్లకు ఈ పేను అనేది పడుతుంది. ఇంకా చూడండి ఇట్లుంది చిక్కుడుగాయ, చాలా వస్తుంది ఈరోజు. చూస్తున్నారు కదా చిక్కుడుగాయ, చెట్టు చిక్కుడు గుత్తులు గుత్తులు ఎట్లా వస్తుందో. నేను అట్లా పండిస్తున్నా మరి చిక్కుడుగాయ, అన్ని కూరగాయలు. ఇంకా పురుగు గిట ఎక్కువే ఈ వర్షాకాలం వస్తే కూరగాయ మొక్కలకు. ఇగో ఇక్కడనేమో ఇట్లా పురుగు చూడండి ఎట్లా తింటుంది. ఇగో ఇట్లాంటి పురుగులు ఉంటాయి. చిక్కుడుగాయని చూడు ఎట్లా తింటున్నాయో, మనం తెంపుతుంటే కనిపిస్తుంది. ఇంకా ఈ పురుగుని తీసి చంపేయాలన్నమాట. కింద వేసి నలిపేయాలి, ఇక తప్పదు. అన్ని కాయలు తింటది లేకుంటే. అట్లా పురుగులు చూస్తుండాలి మనం. ఎన్నో ఉంటాయి తోటలో పనులు, ఉదయం సాయంత్రం వచ్చి అట్లాంటి పనులన్నీ చేసుకోవాలి. అంటే పురుగులు ఉంటే ఏరేసుకోవాలి, దోమ ఉంటే ద్రావణాలు స్ప్రే చేసుకోవాలి. చూడండి ఇవన్నీ చిక్కుడుగాయ గుత్తులే. హాఫ్ కేజీ పైన వస్తుంది ఇంకా చిక్కుడుగాయ. నేను చెప్పిన కదా మొక్కలు ఎక్కువ పెట్టుకోవాలని, అట్లా మొక్కలు ఎక్కువ ఉంటేనే ఇట్లా కూరగాయ వస్తుంది.
ఇక మళ్ళా మనం ఇట్లా తెంపినాం కదా, మళ్ళా నిండా పూత వస్తుంది చూడండి. మళ్ళా వారం కల్లా తెంపుతేనే పూత వస్తుంది, తెంపకపోతే ఇక రాదు, ఆడికే ఆగిపోద్ది. ఇక చూడండి పిడికెడు పిడికెడు వస్తుంది. ఇక్కడ గిట ఒక చెట్టు ఉంది, తెంపుకుందాం. కొన్ని ముదిరిపోయినాయి, ఇట్లాంటివి విత్తనానికే వదులుకోవాలి. అంటే విత్తనం అనేది గట్టిగా అయిపోయింది, మళ్ళీ మనం వేసుకోవాలంటే అట్లాంటివి వదులుకోవాలి. ఇట్లా వదులుకుంటా అనమాట. ఇక ఈ గుత్తి విత్తనానికే వదలాలి. తెల్లగా అయిపోయింది చూడండి, అంటే విత్తనం రెడీ అవుతుంది. ఇక్కడ గిట చూడండి చిక్కుడుకాయ గుత్తులు గుత్తులు చూడండి. ఇక్కడ ఒక మొక్క ఉంది. ఇంకా కొన్ని అయితే ముదిరిపోయినాయి. ముదిరిపోయిన విత్తనాలకు వదిలేసి లేత లేత కాయ తెంపుకుందాం. తడక తడక అయింది మొక్క, కానీ కాయలు చెట్టు నిండా. ఇక చూడండి హాఫ్ కేజీ కాయ వచ్చింది చిక్కుడుకాయ. అన్ని హాఫ్ కేజీ కూరగాయలే వస్తున్నాయి చూడండి మన తోటలో. ఇంకా తోటలో బెండకాయలు ఉన్నాయి, ఇంకా బెండకాయలు గిట్ట తెంపుకుందాం. మనము తెంపుతుంటే ఒడుస్తూనే లేవు చూడు కూరగాయలు. ఇంక ఈ కూరగాయ తెంపు ఆ కూరగాయ తెంపు అంటున్నవి. ఇప్పటి వరకే ఎన్ని కూరగాయలు తెంపినాము. ఇంకా బెండకాయలు గిట ఉన్నాయన్నమాట. నాకంటే పెద్దగా అయిపోయినాయి చూడండి బెండకాయ మొక్కలు. ఇంకా ఇక్కడ ఒకటి ఉంది. ఇంకా అక్కడక్కడ వంకాయలు ఉన్నాయి, వంకాయలు గిట్ట తెంపుకుందా. వంకాయలు తక్కువ అయిపోయినాయి, అక్కడక్కడ ఉన్నాయి. ఇక్కడ గిట నల్ల వంకాయలు, ఇది ఒక రకంగా ఉన్నాయి చూడండి కలరు, పర్పుల్ కలర్ అన్నమాట, మంచిగా ఉంది కలరు. ఇంకా ఇక్కడ గిట ఒక రకం వంకాయ, ఇక చూడండి ఇది ఒక రకం అన్నమాట. ఇప్పుడు మూడు రకాల వంకాయలు తెంపినాం చూడండి. ఇది భలే ఉంది కదా వంకాయ. ఇంకా పాలకూర తెంపుకుందాం. పాలకూర చూడండి ఎంత మంచిగా వచ్చిందో, చిన్న చిన్న కుండీలలో మంచి లేత పాలకూర. ఇదంతా కట్ చేసుకుందాం. చాలుంది పాలకూర గిట ఈరోజు. ఇక చూడండి ఎట్లా వస్తుందో, మొత్తం మట్ట కట్ చేసుకుందాం.
కాకపోతే తెల్ల మచ్చ వస్తుంది ఆకుకూరలకు, ఏ కూరకైనా, తోటకూరకు, పాలకూరకు. ఇక్కడ గిట చూడండి, పెద్ద పెద్ద ఆకు. 4 విత్తనాలు ఇట్లా వేసి మర్చిపోవాలి, మనకు మంచిగా ఇట్లా కూర వస్తుంది. మనకు కుండి పెద్దదా చిన్నదా అని కాదు, ఆకుకూరలకు ఎంత కుండీలో అయినా ఒక్క విత్తనం వేసినా ఒక్క కట్టంత వస్తుంది ఒక చిన్న డబ్బాలో. పాలకూర, మెంతుకూర లాంటివి. చూడండి, ఇట్లా 2 ట్రేలల్లోనే బుట్టి నిండిపోయింది. ఇంకా ఇక్కడ గిట్ట ఉంది. వీటికి ఎండ కలగాలి. ఈ చెట్ల నీడకు ఒక కూర అనేది ఎట్లా అయిందో చూడండి. అంటే అన్ని ఇట్లా కమ్ముకున్నాయి, ఆ మొక్క ఈ మొక్క కమ్ముకునేసరికి ఆకు అనేది పెద్దగా వస్తలేదు. గాలి వెలుతురు ఉంటేనే బాగా. ఇక చూడండి, పాలకూర గిట బుట్టి నిండి వచ్చింది. ఇంకా ఉంది అక్కడ, కొంచెము తెంపుకుందాం రండి. ఇక్కడ థర్మకోల్ బాక్స్లలో వేసిన విత్తనాలు ఇక చూడండి, ఎంత ఇంత పెద్ద ఆకు, కొంచెం పెద్ద పెద్ద తెంపుకుందాం. ఇదంతా పాలకూరనే చూడండి, లేత పాలకూర. చూడండి, కుదుర్లు కుదుర్లు. నేను అక్కడ ఒక విత్తనం ఇక్కడ ఒక విత్తనం వేస్తా, మర్చిపోతా. ఇంకా మనకి ఇట్లా వస్తుంది అనమాట. ఎక్కడ ఖాళీగా ఉంటే అక్కడ ఓ విత్తనం పడేస్తా. చూసిరు కదా, మస్తు ఉంది పాలకూర. ఎక్కువ తెంపుకుంటే కూర రుచి ఉండదు. ఇక చాలు. ఇక్కడ గిట పెద్ద కూర, కొంచెం ముదిరిపోద్ది ఆకులు, తెంపుకుందాం. చూడండి, ఇంత వచ్చేసే. అక్కడక్కడ బచ్చల కూర ఉంది, అక్కడక్కడ కాదు చాలా ఉంది పెద్ద పెద్ద ఆకులతోటి. ఇంకా ఈ బచ్చల కూర గిట తెంపుకుందాం. ఇక చూడండి, పెద్ద పెద్ద ఆకులు, విత్తనాలు పడి మొలిచినాయి ఇవి గిట. ఒక్క మొక్క ఉంటే చాలు, ఇక విత్తనాలు అన్ని తోటంతా అవుతుంది బచ్చల కూర. ఇక చూడండి, పెద్ద పెద్ద ఆకు. ఇక్కడైతే వంకాయ చెట్టు నిండా పాక్కపోయింది చూడండి బచ్చల కూర. ఈ బచ్చల కూరలో ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది, మంచిది చూడండి బచ్చల కూర తినడం. ఇక అన్ని ఆకుకూరలు మంచివే, ఇది మంచిది అది చెడ్డది అనేది ఏం లేదు.
తోట అంతా పచ్చగా ఆకుకూరలతోటి కూరగాయలతోటి ఎట్లా కలకల్లాడుతుందో చూడండి మా తోట. మా తోటే కాదు, ప్రతి ఒక్కరి తోట వర్షాకాలం రాగానే ఇట్లే ఉంటది. తెంపలేనన్ని ఆకుకూరలు ఉన్నాయి ఈ రోజు గిట. ఇక నాకెన్ని అవసరమో అన్ని తెంపుకుంటా. ఇక బుట్టి నిండిపోయా చూడండి ఒక్క చెట్టుకే. తీగ వాక్కపోయింది అంతా. ఇవన్నీ బచ్చల కూరలే చూడండి, తీగలు వాక్కపోతున్నాయి. తెంపడానికి గిట ఓపిక కావాలి. ఇన్ని కూరగాయలు తెంపాలంటే ఎంత ఓపిక ఉంటే తెంపుతాం చెప్పండి. తెంపలేము, ఓపిక కావాలి. అంత ఓపికతోటి ఇన్ని కూరగాయలు తెంపుతీ నేను. ఇక్కడ గిట ఉంది చూడండి ఒకటి. నేను ఒకటే బచ్చల కూర ఎంచుకున్నాను అనమాట. నాలుగైదు రకాలు ఉంటవి. ఇక నాకు ఇదే కూర నచ్చింది కాబట్టి ఇదే బచ్చల కూర పెంచుకుంటా. కానీ ఎంత ఫ్రెష్గా ఉందో చూడండి ఆకు అనేది. చాలా ఉన్నాయి ఇట్లాంటి మొక్కలు. ఇక నెక్స్ట్ టైం ఎవరికైనా తెంపిద్దాం అక్కడిది. ఇప్పుడు నాకు అవసరం ఉన్నంత తెంపుకుంటున్నా. ఇట్లా తీగ వారుతుంది. ఇక నేను తీగ గిట వారనీయను, ఇట్లా తెంపుకుంటా ఈడికి ఇడిచేస్తా. ఎందుకు వారనీయను, వస్తుందిగా కూర అనుకుంటుండొచ్చు. ఇక ఈ జాగా లేదు, మొత్తం ఇదే అల్లుకుంటే వేరే కూరగాయలు కావు. ఇప్పుడు 2-3 మొక్కలకే నాకు ఇంత వచ్చింది, అట్లా 2-3 మొక్కలు ఉంచుకుంటా. చూడండి బచ్చల కూర గిట బుట్టి నిండిపాయ, లేత కూర. చూడండి ఇప్పటి వరకు మిద్దె తోటలో తెంపుకొచ్చుకున్న కూరగాయలు, ఆకుకూరలు, పండ్లు ఎన్ని రకాలు వచ్చినాయి చూడండి. అన్ని హాఫ్ కేజీ పైనే వచ్చినాయి చూడండి. ఫ్రెష్ కూరగాయలు, ఫ్రెష్ ఆకుకూరలు, ఫ్రెష్ పండ్లు అనమాట. ఒక గంట పట్టింది ఇన్ని కూరగాయలు తెంపటందుకు. ఇన్ని కూరగాయలు తెంపాలన్నా ఎంత ఓపిక ఉండాలనో అర్థం చేసుకుంటారు అనుకుంటున్నా నేను. అంత ఓపిక ఉంటేనే ఇన్ని కూరగాయలు తెంపగలుగుతాము. ఈ రోజైతే మన తోటలో 9 రకాల కూరగాయలు, 2 రకాల ఆకుకూరలు, 2 రకాల పండ్లు, మళ్ళీ పచ్చిమిర్చిలో 7 రకాల పచ్చిమిర్చి చూడండి. ఇగో ఇందులో 2 రకాలున్నవి. ఇదొకటి 3, 4, 5, 6, 7. 7 రకాల పచ్చిమిర్చి ఈరోజు మనం మిద్దె తోటలో హార్వెస్ట్ చేసుకున్నాం అనమాట. చూడండి అన్ని హాఫ్ కేజీ పైనే వచ్చినాయి. చక్కటి పంట మన మిద్దె పంట. మరి ఈ పూట అయితే మనం తెంపుకున్న హార్వెస్ట్ ఇదనమాట. మరి మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. అలాగే మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయడం కూడా మర్చిపోకండి. మరి మరొక వీడియోలో కలుద్దాం. బాయ్.